డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలంలోని బోడసకుర్రు పేరూరు కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో అమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థి ఐతబత్తుల సుభాషిణి ఆమెకు హారతులతో స్వాగతం పలికిన మహిళలు. ఎమ్మెల్యే అభ్యర్థి సుభాషిణి సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాన్ని పేద మహిళలకు ప్రవేశపెట్టిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానిదని ఆమె గుర్తు చేశారు. మరియు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి పేద మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు అకౌంట్లో వేస్తామని మహిళలకు ఆమె హామీనిచ్చారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తామంటూ భరోసానిచ్చారు. ప్రతి మహిళ నన్ను గుర్తించి కాంగ్రెస్ తరపున వచ్చిన నాకు ఓటు వేసి గెలిపించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కోలా రమణ, పెమ్మాడి రమేష్, కొల్లాటి వేణు, కోలా శ్రీనివాస్, కోలా వెంకటలక్ష్మి, అంకాని మంగ, పొన్నమండ నాగవేణి, మనీష్ సుమరాజు ఈ ప్రచారంలో మొదలగు కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ అది తెలుగుదేశం కానీ వైసీపీ కానీ పథకాలు మీకు ఏం పెట్టలేదు. కాంగ్రెస్ పార్టీ ఇది ఏదైనా పేదల కోసం పెడత ఖచ్చితంగా చేసేది ఏదైనా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇద్దరిని చూశారు కాబట్టి మీ చెల్లిగా, మీ అక్కగా, మీ బిడ్డగా ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మేము కూడా ఉన్నవాళ్ళం కాదు, మీ మీకులా మధ్యతరగతి పేద కుటుంబం నుంచి వచ్చిందని నేను కూడా మీ మహిళలందరూ కలిపి ఆ ఇద్దరిని చూశారు కాబట్టి మీరందరూ కూడా నాకు ఓటేసి నెగ్గించారంటే హస్తానికి హస్తానికి ఉంటుంది, రెండు ఓట్లు ఉంటాయి. హస్తం గుర్తు రెండు ఓట్లు హస్తాన్ని మీరు కొట్టండి ఖచ్చితంగానే. హస్తానికి మీరు రెండు ఓట్లు కొట్టారంటే గుద్దారంటే ఖచ్చితంగానే నెగ్గుతాను. అందరూ చేస్తున్నారు మన నియోజకవర్గంలో. ఎందుకంటే ఇద్దరిని చూశాను కాబట్టి ఈసారి ఈ అమ్మాయి ఏదో ఆడపిల్ల, నేను ఎవరు మగవాళ్ళని ఓటు అడగటం లేదు. మనది ఒక లక్ష ఏడు వేలు ఓట్లున్నాయి మన మహిళలు. అందుకని ప్రతి మహిళ దగ్గరికి వచ్చి నేను అడుగుతున్నాను. అందరూ చేస్తున్నారు, మీరే కాదు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఇంకా చాలామంది ఉప చాలామంది మహిళలు ఉన్నారు, చాలామంది బోల్డ్ గ్రూపులు ఉన్నాయి, అన్నీ కూడా వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. మీరు కూడా తప్పని తప్పనిసరిగా చేయండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా, మీ సమస్య ఏ సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటాను. ఎందుకంటే ఇద్దరిని చూశారు కాబట్టి ఒక్కసారి మహిళని మీరు చూసి మహిళా ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకున్నారంటే మీకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు మీరు. ఎందుకంటే బాగా డబ్బు డబ్బు సంపాదించుకునే వాళ్ళు, పేదల కష్టాలు ఎవరికి తెలియదు. నేను ఎంతో కష్టపడి టికెట్ నాకు ఇచ్చారు కాబట్టి హస్తానికి రెండు ఓట్లు కూడా మీరేసి నెగ్గించారంటే ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. ఇయ్యాలు ఉంటాడు, గియ్యాలు ఉంటాడు, ఆడు ఉంటాడు అనుకోవద్దు. ఎప్పుడు కూడా నన్ను మీరు ఎమ్మెల్యే చేశారంటే మీ సమస్య ఏదొచ్చినా కూడా ఒక్క ఫోన్ కాల్ కొట్టండి. అబ్బాయి మాకు తెలుసు, మా మా డ్రైవర్ మీకు నెంబర్ వేసి ఇస్తాడు, మీకు అన్ని విధాల అందుబాటులో ఉంటాను. ఒక్క అవకాశం నాకు ఇమ్మని మీ అందరికీ శిరస వచ్చి నమస్కరిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే కేంద్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఆల్రెడీ వచ్చేస్తుంది. ఆ విషయాలు అందరికీ తెలుస్తున్నాయి. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధిక అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలోని కేంద్రంలోని కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తెలంగాణలో కూడా చూడండి, ఇప్పుడు మీకు ఉచిత ఉచితంగా ఆర్టీసీ బస్సులు అలాంటి ఎన్నో పథకాలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. వచ్చిన వెంటనే కూడా కేంద్రంలో రాహుల్ గాంధీ గారు వెంటనే ప్రతి మహిళకి కూడా వయసుతో సంబంధం లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే పద్దెనిమిది వేలు నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. దీనికి వయసుతో సంబంధం లేదు.
అలాగా.
పెట్టండి.
ఓకే అండి.
రూపాయలు మీకు అకౌంట్లో పడుతుంది, వయసుతో సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పద్దెనిమిది వేలు వేసేది, అలా కాదండి, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మహిళలందరికీ కూడా అకౌంట్లో పడుతుంది. పెళ్ళైన మహిళలందరికీ నేను వయసుతో సంబంధం లేదు. సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకి ఐదు లక్షలు అవకాశం ఇవ్వండి. ఇక్కడదే మన అమలాపురం, అప్పుడు కూడా నేను పోటీ చేశాను, ఎక్కడదోనో కాదు.